ఈరోజు తుర్కపల్లిలోని పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేస్తూ ఇలా బిల్యనాయక్ తండా సిడిపి నిధుల నుంచి మా ఎస్టీ సోదరులకు కమిటీ హాల్ ఇవ్వాలని చెప్పి గతంలో మాటిచ్చి ఇలా దానికి నిధులు కూడా మంజూరు చేసి ఫౌండేషన్ చేయడం జరిగింది. దీన్ని అతి త్వరలోనే ఇక్కడ నిర్మాణం పూర్తి చేసి ఎస్టీల కమ్యూనిటీకి వాళ్ళ సమస్యలు కానీ వాళ్ళకి ఏమైనా ఉంటే ఇక్కడ కూర్చొని మాట్లాడడానికి తప్పకుండా కుల భవనాలు ఎక్కువ కూడా ఆలేరులో అన్ని కులాలకు ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ బిలియా తండాలోని మా నాయకులంతా కోరిన వెంటనే ఇక్కడ సిడిపి నిధి నుంచి ఐదు లక్షలు కేటాయించడం జరిగింది. ఈ ఐదు లక్షలతో పాటు నిర్మాణం పూర్తి కాగానే ఇంకొక ఐదు లక్షలు పెట్టి పూర్తిగా ఈ బిల్డింగ్ను ఎస్టీలకు అందుబాటులో చేస్తారని మాటిస్తూ ఇవాళ పలు అభివృద్ధి కార్యక్రమం మీద ఫౌండేషన్ల కార్యక్రమం చేపట్టాం. దానికి పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజల నుంచి మంచి స్పందన, అదేవిధంగా ప్రభుత్వం అన్ని స్కీములు కూడా పేదలు పేదల్లో నిరుపేదలకు చెందాలి, ప్రతి పేద కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకునే విధంగా సన్న బియ్యం అయితేమి, కొత్త రేషన్ కార్డులు, కొత్త ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రైతులకు రైతు భరోసా, పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఈ పద్దెనిమిది మాసాల్లో ప్రజాప్రభుత్వం నిజంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మంత్రులంతా సహకారంతో ఆలేరు పెద్ద ఎత్తున నిధులు తెచ్చి గత పదేళ్లుగా వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాల అభివృద్ధి చేయడం లక్ష్యంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల సహకారంతో ఇంకా కూడా ఆలేరును అన్ని విధాల అభివృద్ధి చేస్తారని మాటిస్తూ ఇవాళ సుమారు పది గ్రామాలు ఈ వివిధ శంకుస్థాపనలు ఫౌండేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆలేరును అన్ని విధాల అభివృద్ధి ముందు తీసుకుపోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. కుటుంబానికి రేషన్ కార్డు లేకపోతే మన ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో పెద్దలు సివిల్ సభ సివిల్ శాఖ మహాచులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ పెద్దలకు మూడు యూనిట్లు వీళ్ళకి కార్డు అందించడం జరిగింది. గత పదేళ్లుగా వీళ్ళకు రేషన్ కార్డు లేదు, రేషన్ బియ్యం లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వృద్ధులకు కార్డుతో పాటు సన్న బియ్యం ఆరారు కిలోలు మూడు యూనిట్లు పద్దెనిమిది కిలోలు ఇవ్వడం జరిగింది. ఇలాంటి నిరుపేదలను ఆదుకోవడమే ఈ ప్రభుత్వ లక్ష్యంగా పేదలందరికీ కూడా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా వాళ్ళ పిల్లలకు అక్కడ యూనిట్లు కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి పాలన, ఇది మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అభిరా భగీరథుడు సహకారంతో పేదోళ్లకు సొంతింటి కలతో పాటు కొత్త రేషన్ కార్డులు యూనిట్లు కూడా జమ చేసి ఇలా సన్న బియ్యం ఇస్తున్న చరిత్ర ఇలా కాంగ్రెస్ పార్టీది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పేదలకు సంక్షేమాలు అందించే లక్ష్యంగా పనిచేస్తున్నాం.
అన్న ఒకసారి చూడండి అన్న.
ఆయన గుంజుతూనే ఉంటాయి.
అమ్మ జరగమ్మా.
జరగండి సార్, జరగ ఎట్లా? లత గారికైనా ఏందా కాబోయే సర్పంచ్.
గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
సర్పంచ్ ఇప్పుడు
ఇప్పుడు దాపియాలి అందరినీ.
ఓకే పట్టుకో తల్లి.